Hi, this is Priya. Welcome to Direct News.
Ramarao గారికి జోహార్లు, ఎన్టీ రామారావు గారికి జోహార్లు, ఎన్టీ రామారావు గారికి. సాధిస్తాం ఎన్టీఆర్ ఆశయాలను, ఎన్టీఆర్ ఆశయాలను గారు సాధిస్తాం. కంబిశెట్టి ఈశ్వరమ్మ గారి ఆశయాలను, కంబిశెట్టి ఈశ్వరమ్మ గారి ఆశయాలను.
ప్రాంతీయ భేదాలు తీసుకురావడం వల్ల జరిగింది. ఆంధ్ర తెలంగాణ అంశం తేవడం వల్లనే కొంత అందులో 15 మంది కష్టకాలంలో 15 మంది తెలుగుదేశం ఎమ్మెల్యేలు, 6 మంది 5 మంది కనీసం బీజేపీ మిత్రపక్షాలతో ఉంటే ఆనాడు గెలిచినటువంటి బీఆర్ఎస్ పార్టీ మొత్తం వాళ్ళందరినీ కూడా లాగేసి 2018లో కూడా ఇద్దరు గెలిస్తే మళ్ళీ వాళ్ళిద్దరిని కూడా తీసుకున్నారు. అంటే ప్రతిపక్షాలను గౌరవించే విధానం అధికార పార్టీలో ఉండాలి. అధికార పార్టీ ప్రతిపక్షాలను గౌరవిస్తేనే వాళ్ళ మనుగడ కొనసాగుతుంది. కానీ కేసీఆర్ వాళ్ళని మొన్న ఉన్న వాళ్ళని అందరు లాగాలంటే ఆయన ఇంటికి పోయిండు. ఇలా తెలుగుదేశం పార్టీ 1,78,000 సభ్యత్వం జరిగింది. 119 నియోజకవర్గాలు, 17 పార్లమెంట్లకు గాను. అయితే అందులో 1,20,000 కొత్త సభ్యత్వం అయితే మరి పాత రెన్యువల్స్ 58,000 అయింది. అంటే దీన్ని బట్టి చూస్తే యువతరం కానీ కొత్త వాళ్ళు కానీ చంద్రబాబు నాయుడు గారి ఆలోచన మేరకు ఎన్టీఆర్ ఆశయాలను ముందుకు తీసుకోవడానికి వాళ్ళందరూ కూడా సభ్యత్వం చేయడం జరిగింది. అందువల్ల నేనేమంటున్నానంటే ఇవాళ పార్లమెంట్ కమిటీల ఆధ్వర్యంలో, కన్వీనర్ల ఆధ్వర్యంలో 558 మంది అడా కమిటీ సభ్యుల గ్రామ కమిటీల నిర్వహణ, అదేవిధంగా మండల కమిటీలు, పార్లమెంటు కమిటీలు వేసిన తర్వాత గ్రామ గ్రామాన అధికార పార్టీ కానీ అంతకుముందు ఉన్నటువంటి పార్టీ కానీ వాళ్ళు చేసిన ప్రజల హితం చేయనటువంటి కార్యక్రమాలు ఏమున్నా వాటి అమ్మడికి కూడా పోరాడతాం. ఈనాడు భూదానోద్యమంలో ఇచ్చిన 10,000 ఎకరాలు ఎవరో వినోబా చేసినటువంటి పుణ్యకార్యంలో కూడా మరి వీళ్ళు ధరణి అనేది పెట్టి ఆ భూములను కూడా బ్లాక్ లిస్ట్లో పెట్టి కొన్ని కొంపలు ముంచారు. అందుకొరకు ప్రజల కొరకు పాదయాత్రలు కానీ అదేవిధంగా వివిధ నిరసన కార్యక్రమాలు తెలియజేసి భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ తెలంగాణ రాష్ట్రంలో 119 నియోజకవర్గాల్లో మళ్ళీ రాబోయే తరాలకు సేవలు అందించే విధంగా శాసనసభకు, లోక్సభకు యువకులనే పంపించే ప్రయత్నం జరుగుతుంది.
సోదరులారా, ఒకటే ఒకటి చెప్తా ఉన్నాము. ఈరోజు ఈ తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారు 1982 మార్చి 29వ తారీఖు పార్టీ పెట్టిన కాడి నుంచి మొదలుకుంటే ఒక పక్క పటేల్ పట్వారి వ్యవస్థ తీసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇవాళ బీసీలకి అత్యధికంగా రాజకీయంలో స్థానం కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా ఎస్సీ సోదరులకి ఆనాడు మహానుభావుడు అంబేద్కర్ గారు 4% ఇస్తే షష్టీల వాళ్ళకి 6% ఇచ్చిన గనుడు మహానుభావుడు అన్న ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా ఎస్సీ సోదరులకి 14% రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పిస్తే అన్న ఎన్టీ రామారావు గారు ఒక స్థానాన్ని పెంచి 15 స్థానాలకి కుదించిన మహానుభావుడు తెలుగుదేశం పార్టీ అన్న ఎన్టీ రామారావు గారు. మరి అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈ దేశంలో, మన దేశంలో, మన రాష్ట్రంలో దరిదాపు IT చదువుతున్నారంటే ఆ విద్యార్థులు ఎవరైతున్నారో 20,000 కోసము, 25,000 కోసము, 30-50 వేల కోసము దేశాలు కానీ దేశాలు విదేశాలకి ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి అక్కడ పోతే, మరి అదే నారా చంద్రబాబు నాయుడు గారు నా ప్రజలు ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 294 నియోజకవర్గాల్లో 42 పార్లమెంటులో నా తెలంగాణకు సంబంధించిన వాళ్ళే కాకుండా తెలుగు ప్రజలు ఎక్కడున్నా కూడా వారందరికీ న్యాయం జరగాలని చెప్పేసి అని మరి ఒక పక్క విద్య, ఇంకో పక్క వైద్యము, అనేక రకాల ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టి మరి వాళ్ళకి ఇవాళ పాత ఆ రోజు
తెలుగుదేశం పార్టీ హుజూర్నగర్ కాన్స్టిట్యున్సీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు ఇక్కడ హుజూర్నగర్ పట్టణంలో ఈరోజు ఈశ్వరమ్మ గారి మూడో వర్ధంతి సందర్భంగా అదేవిధంగా హుజూర్నగర్లో పార్టీ కార్యాలయాన్ని కూడా ప్రారంభించడం, అదేవిధంగా మన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారిది నివాళులు అర్పించడం, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి జాతీయ పొలిట్ బ్యూరో సభ్యులు బక్క నరసింహులు గారు, అదేవిధంగా జాతీయ క్రమశిక్షణ కమిటీ సభ్యులు బంటు వెంకటేశ్వర గారు, అదేవిధంగా హుజూర్నగర్ ఇన్ఛార్జి మరి మాండవ వెంకటేశ్వర గారు, అదేవిధంగా కోదాడ ఇన్ఛార్జు మరి ప్రభాకర్ అన్న గారు, అదేవిధంగా హుజూర్నగర్ సంబంధించి కానీ, అదేవిధంగా కోదాడ, నాగార్జున సాగర్, నల్లగొండ పార్లమెంటులో సంబంధించినటువంటి ముఖ్యమైన కార్యకర్తలందరూ కూడా దీనికి హాజరైనారు. వాళ్ళందరూ కూడా పాద నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు మరి ఈశ్వరమ్మ గారి మూడవ వర్ధంతి సందర్భంగా రావడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నిటి కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకొని ఈరోజు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ మరి కొంతమంది పెద్దలు ఎక్కడ ఉన్నదో అని గతంలో అన్న వాళ్ళు కూడా ఈరోజు హుజూర్నగర్ మరి పట్టణమే నాందని కూడా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన చేసినటువంటి సేవలే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంలో శిరోధార్యం అని కూడా తెలియజేస్తా ఉన్నాను. సాగునీరు కానీ, త్రాగునీరు కానీ, వైద్య సదుపాయాలు కానీ, కాలేజీలు కానీ, మరి ఎన్నో వ్యవస్థలకు నాంది పలికిన మరి మన నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞత తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు బలంగా ఇప్పుడు నల్గొండ పార్లమెంట్ పరిధిలో ఉన్నది. ఇక్కడ 25,000 సభ్యత్వాలు కూడా మీ కార్యకర్తల మనోబలంతో ఎవరు చెప్పినా చేయకపోయినా కూడా మీ సొంత ఖర్చులతోని చేసి ఉన్నారు. రాష్ట్రంలో కూడా ఈనాడు దాదాపు 2 లక్షల సభ్యత్వాలు కలిగి ఉన్నాయి. మరి గతంలో ఒక పెద్ద మనిషి ఏమన్నాడంటే, చంద్రబాబు నాయుడు గారు మరి వస్తే ఇదిగో తరిమేస్తాం అని కూడా ఒక సందర్భంగా మాట్లాడినారు. బిడ్డ ఖబర్దార్, ఆ రోజులు పోయినాయి. బిడ్డ, ప్రతి ఊర్లో కూడా పసుపు జెండా ఎగురుతూ ఉంటుంది రాష్ట్రంలో అని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను.